అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నేను మీ అందరికీ ఒక classic North Indian side dish చూపించబోతున్నాను. ఇది aloo bhuna masala. దీన్ని మనం ఎలాంటి రోటీస్కైనా కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. సో రండి ఈ రెసిపీని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను పెరుగు మసాలా చేసుకోబోతున్నాను. దీనికోసం ఒక గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కసూరి మెతి వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మిక్స్చర్ చాలా తిక్కగా ఉంది. సో నేను ఇప్పుడు కాస్త నీళ్లు పోసి పలసగా చేసుకుంటున్నాను. పెరుగు మసాలా రెడీ అయింది. కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక పెద్ద వెడల్పాంటి కడాయి తీసుకుని ఇందులో ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. మీకు ఇంత నూనె అవసరం లేదు అనుకుంటే తగ్గించుకోవచ్చు, కానీ మసాలాలు బాగా వేగాలి అంటే కాస్త ఎక్కువ నూనె ఉండాల్సిందే అండి. ఒక నిమిషం తర్వాత మూడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత నాలుగు మీడియం సైజ్ టొమాటోలు మిక్సీ పట్టి వేసుకోవాలి. టొమాటో గుజ్జు ఉల్లిపాయ ముక్కలకి పట్టి నీళ్లు లేకుండా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తే నీళ్లు లేకుండా గ్రేవీ బాగా చిక్కబడింది. నూనె కూడా సెపరేట్ అయిపోయింది చూడండి, పచ్చి వాసన కూడా రావట్లేదు. ఇప్పుడు స్టోవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ముందుగా చేసుకున్న పెరుగు మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత ఒక పావు కప్పు నీళ్లు పోసి మసాలాని బాగా ఉడకపెట్టాలి. స్టోవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, నూనె పూర్తిగా సెపరేట్ అయిపోయింది. మసాలా కూడా బాగా Cook అయింది. ఇప్పుడు స్టోవ్ ఆఫ్ చేసేసి కడాయిని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక చిన్న ప్యాన్ తీసుకొని దీంట్లో రెండు క్యూబ్స్ వెన్న వేసి ఒక పెద్ద నిలువుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ ముక్కలు, మూడు పెద్ద సైజ్ ఉడకపెట్టిన బంగాళదుంపల్ని మీడియం సైజ్లో కట్ చేసుకుని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కడాయిని మళ్ళీ స్టవ్ పైన పెట్టి వేయించుకున్న కూరగాయల ముక్కలన్నీ వేసి మసాలా మొత్తం పట్టేట్టు బాగా కలుపుకోవాలి. ఇది నేను డాబా స్టైల్లో చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఇంట్లో ఏమైనా డాబా స్టైల్ రెసిపీస్ ట్రై చేయాలి అనుకుంటే aloo bhuna తప్పకుండా ట్రై చేయండి. మరి ముఖ్యంగా పొటాటో లవర్స్ అయితే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. పావు కప్ నీళ్లు యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి గార్నిష్కి కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో tasty అయిన aloo bhuna masala రెడీ అయిపోయిందండి. దీన్ని నేను చపాతీతో సర్వ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన రోటీస్తో సర్వ్ చేసుకోవచ్చు. సో మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
Something to hold on to. Yeah, you're something to hold on to. Something to hold on to. Yeah, you're something to hold on. Something to hold on.
You can now buy the second edition of our home cooking book at shop dot homecookingshow dot in.